ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రంలో మల్లాపూర్ మండల స్థాయి బూత్ లెవెల్ కమిటీ సమావేశంలో నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి, జువ్వాడి నరసింహరావు గార్లతో కలిసి సమావేశంలో టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్ రావు పాల్గొన్నారు. అనంతరం సుజిత్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి అధికారికంగా ఓట్లు వేపించే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని కోరడం జరిగింది. మరియు బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే జీవన్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు మల్లాపూర్ మండల స్థాయి బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
చేయడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకొని మనకు రెండే ముచ్చట్లు చాలు. రోడ్లు ఇవి చేపించారు, అవి చేపించారు.